గత వైసీపీ ఐదేళ్ల పాలన అవినీతితో, అక్రమాలతో పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రాన్ని, ముఖ్యంగా మహావిశాఖ నగరపాలక సంస్థ సంపదని అడ్డగోలుగా దోచుకు తిన్నారు కాబట్టే విశాఖ పార్లమెంట్లో వైసీపీ ఖాళీ అయిపోయిన మాట మీ అందరికీ కూడా తెలుసు. అయినా కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటికీ కూడా జీవీఎంసీ అధికారులు ఇప్పటికీ కూడా అవినీతి అక్రమాలతో వాళ్ళు యథేచ్ఛగా వాళ్ళ యొక్క కార్యక్రమాలు కొనసాగిస్తున్నారంటే అత్యంత దారుణంగా, బాధాకరంగా ఉంది. కొన్ని ఉదాహరణలు విశాఖ నగర ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా ఉన్నాం. ఏదైతే సింహాచలం దేవస్థానం భూములు ఏవైతే శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆ భూములు ఏవైతే ఉన్నాయో రెండు వేల పదిలో బీఆర్టీఎస్ ప్రాజెక్టు సెంట్లు ఒక దగ్గర, ఇరవై ఆరు బై పిలో డెబ్బై సెంట్లు ఒక దగ్గర, ఇరవై ఆరు బై పిలో మూడు ఎకరాలు ముప్పై సెంట్లు ఒక దగ్గర, ఇరవై ఆరు బై పిలో రెండు ఎకరాల అరవై సెంట్లు, అంటే ఏడు ఎకరాలు సింహాచలం దేవస్థానం భూమికి బీఆర్టీఎస్ రోడ్లో ఏదైతే యాజమాన్య హక్కులు ఉన్నటువంటి దేవస్థానానికి ఆ భూమి ఆనాడే బదలాయించింది. ఈ దస్త్రాల్ని గత వైసీపీ ప్రభుత్వం ఏదైతే రోడ్డు అక్కడ వేయాల్సినటువంటి రోడ్డుకి ప్రత్యామ్నాయంగా ఆక్రమణదారులకి టీడీఆర్లు ఇవ్వడం కోసం ఒక కమిటీ ముప్పై పదకొండు రెండు వేల ఇరవై మూడులో టీడీఆర్ల కోసం రోడ్డు వేయడానికి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఏదైతే టీడీఆర్ కమిటీ ఉంటుందో ఆ టీడీఆర్ కమిటీల్లో పూర్తిగా ఆక్రమణదారులకి, యాజమాన్య హక్కులు లేనటువంటి వాళ్ళకి టీడీఆర్లు నాలుగు రెట్లు టీడీఆర్లు ఇవ్వడానికి, అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ రిజిస్టర్డ్ వాల్యూ హయ్యర్ వాల్యూకి ఇవ్వడానికి కూడా దస్త్రాలు రెడీ చేసేసి మొత్తం కమిటీ రిపోర్ట్ ఇచ్చింది.
ఈ కమిటీ రిపోర్ట్ బేస్ చేసుకొని కూటమి ప్రభుత్వం ఏదైతే టీడీఆర్లు అప్పుడు ఇచ్చేశారో ఆ టీడీఆర్లు గత ప్రభుత్వమే janasena party కౌన్సిల్లో అబ్జెక్షన్ పెడితే అక్రమంగా టీడీఆర్లు జారీ చేస్తారని చెప్పి అప్పుడు అభియన్స్లో పెట్టారు ఆ టీడీఆర్ని. ఇప్పుడు ప్రభుత్వం అనిల్ కుమార్ సింఘాల్ గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు ఏ విధంగా యాజమాన్య హక్కులు లేకుండా ఇవ్వగలము, gift deed registered gift deed ఇవ్వకుండా అసలు ఒక నోటరీ ఎఫిడవిట్ మీద ఏ విధంగా టీడీఆర్లు ఇవ్వచ్చో కారణాలు తెలపాలని చెప్పి ప్రభుత్వాన్ని ప్రభుత్వం జీవీఎంసీ అధికారులు కోరింది. ఇప్పుడు ఆగ మేఘాల మీద టౌన్ ప్లానింగ్ ఉన్నతాధికారులు ఆ యొక్క అభియన్స్లో ఉన్నటువంటి రెండు వందల పది టీడీఆర్లని రెండు వందల కోట్ల రూపాయల టీడీఆర్లు అక్రమంగా సింహాచలం దేవస్థానానికి భూమి బదలాయించినటువంటి కాగితాలు ఎందుకు జీవీఎంసీ అధికారులు దాచిపెట్టారు? సింహాచలం దేవస్థానం భూమి ఆనాడే ఇచ్చేసింది జీవీఎంసీ. భూమి ఇచ్చేసి అదే భూమికి ఆక్రమణదారులకి అక్రమంగా రెండు వందల కోట్ల రూపాయల టీడీఆర్ సర్టిఫికెట్లు వైసీపీ ప్రభుత్వం ఉన్నటువంటి ఆ నాయకులు కానీ జీవీఎంసీ అధికారులు కానీ ఈ దస్త్రాలు ఎందుకు ఇప్పటికీ కూడా బయట పెట్టడం లేదు? ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి, జీవీఎంసీ కమిషనర్ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి ఈ టీడీఆర్లు ఇచ్చేయచ్చు అని చెప్పి కూడా ఆగ మేఘాల మీద జీవీఎంసీలో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ ఉన్నతాధికారుల మీద ఒత్తిళ్లు తీసుకొచ్చి బలవంతంగా సంతకాలు పెట్టించి ఒకే భూమికి భూమితో పాటు ఆక్రమణదారులు టీడీఆర్లు ఇవ్వడం అనేది రాష్ట్ర చరిత్రలో ఎక్కడైనా ఉందా? అంటే టీడీఆర్లు కుంభకోణం ఏ విధంగా జరుగుతూ ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సాక్షాత్తు ఏడు ఎకరాలు సింహాచలం దేవస్థానానికి జీవీఎంసీ భూమి ఇస్తే బీఆర్టీఎస్ రోడ్డు కోసం మొన్న వేసినటువంటి టీడీఆర్లు రెండు ఎకరాల డెబ్బై ఆరు సెంట్లు. అంటే ప్రపోర్షనేట్ గా యాజమాన్యకులు కలిగినటువంటి సింహాచలం దేవస్థానం భూమికి మనం భూమి ఇచ్చేసాం. ఇవాళ భూమి విలువ నాలుగు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు ఉంటుంది సింహాచలం దేవస్థానానికి ఇచ్చింది. ఈ టీడీఆర్ రెండు వందల కోట్ల రూపాయలు. ఇంకా టీడీఆర్లు సర్టిఫికెట్లు మంజూరు చేయమని ఇంకొక నూట ఎనభై మంది ఇవాళ అవి ఇచ్చేయండి అని చెప్పి అధికారుల మీద ఒత్తిడి పెడతా ఉన్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వ అధికారుల్ని వీళ్ళు తప్పుత్రోవ పట్టిస్తున్నారు జీవీఎంసీ ఉన్నతాధికారులు. ఎస్టేట్ వింగ్ లో ఉన్నటువంటి ఏడు ఎకరాల భూమి మనం ఏదైతే బదలాయించామో సింహాచలం దేవస్థానానికి జీవీఎంసీ మురసల్లావు దగ్గర, ఆ డాక్యుమెంట్లు ఎందుకు దాచిపెట్టారని అడుగుతున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు.
నాలా పన్ను ఒక్క విశాఖ జిల్లాలోనే వెయ్యి కోట్ల రూపాయలు పైగా నాలా బకాయిలు ఉన్నాయి. నాలా బకాయిలు ఉండడానికి గల కారణం రెవెన్యూ అధికారులతో పాటు జీవీఎంసీ రెవెన్యూ అధికారులు, జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు లక్షల రూపాయలు ముడుపులు తీసుకొని ఒక వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమి కింద కన్వర్ట్ చేయాలంటే, గజాల్లోకి మార్చాలంటే సెంట్లు ఎకరాల్లో ఉన్నది ఖచ్చితంగా నాలా చెల్లించిన తర్వాతే, వన్ టైం కన్వర్షన్ చేసిన తర్వాతే అప్పుడు జీవీఎంసీ రెవెన్యూ అధికారులు ఖాళీ స్థలం పన్ను వేయాలి. అప్పుడే ప్లాన్ అప్రూవల్ పెట్టుకోవడానికి వాళ్ళు అర్హులు అవుతారు. అలాంటిది ఏమీ జరగకుండా నాలా బకాయిలు వందల కోట్ల రూపాయల్లో ఉంటే పెద్ద పెద్ద భవన నిర్మాణాల కోసం, నిర్మాణదారుల కోసం జీవీఎంసీ రెవెన్యూ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు లక్షల రూపాయలు లంచాలు తీసుకొని పెద్ద మొత్తంలో నాలా చెల్లించకుండానే వీళ్ళు భవన నిర్మాణాలు చేపట్టేసి ఇవాళ వెయ్యి కోట్ల రూపాయలు పైగా ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టారంటే జీవీఎంసీ అధికారులు ఏ స్థాయిలో బరితెగించున్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఒక్క ఉదాహరణ చెప్పాలి. ఏదైతే కోర్మన్పాలెంలో ఎంవీవీ సత్యనారాయణ, విశాఖ మాజీ M P, Y C P M P, survey number యాభై ఎనిమిది యాభై తొమ్మిదిలో ఏడు ఎకరాల భూమికే నాలా వేశారు. కానీ ఎంవీవీ సత్యనారాయణ కట్టిన వెంచరు తొమ్మిది ఎకరాల యాభై ఆరు సెంట్లలో అక్కడ పెద్ద భవన బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపట్టారు. అంటే మిగతా రెండు ఎకరాల యాభై ఆరు సెంట్లకి నాలా పన్ను విధించలేదా? లేదు ప్రభుత్వ భూమిని ఎంవీవీ కబ్జా చేశాడా? ఇవన్నీ చూడకుండానే జీవీఎంసీ అధికారులు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా ఇచ్చేశారు, పెద్ద ఎత్తున ముడుపులు తీసుకొని. అంటే జీవీఎంసీ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు ఏ స్థాయిలో అవినీతి తిమింగలాలుగా తయారయ్యారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. మనందరికీ తెలుసు, ఎక్కడైనా బిల్డింగ్ కనుక కట్టినట్టయితే, అపార్ట్మెంట్ కట్టినట్టయితే పది శాతం యొక్క భూమిని మనం జీవీఎంసీకి అఫీషియల్గా మార్టిగేజ్ చేయాలి. అలాగే మార్టిగేజ్ చేసిన టెన్ పర్సెంట్ ఇవాళ ఒక్క విశాఖ నగరపాలక సంస్థ పరిధిలో చూస్తే కొన్ని లక్షల ఎస్ఎఫ్టీ ఉంది. పదివేల నుంచి పదిహేను వేలు పైగా బిల్డింగ్లకి ఇవాళ మార్టిగేజ్లు ఉన్నాయి. ఇన్ని లక్షల ఎస్ఎఫ్టీ ఏదైతే జీవీఎంసీకి తాకట్లో ఉన్నాయో అవి ఎందుకు జీవీఎంసీ అధికారులు స్వాధీనపరచుకోవట్లేదు?
అవి స్వాధీనపరుచుకున్నట్టయితే మనం జీవీఎంసీకి భారీగా కొన్ని వందల కోట్ల రూపాయల ఆదాయం సమకూర్చుకోవచ్చు కదా. స్టార్టప్ IT కంపెనీలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఇవాళ ఈ నగరంలో స్టార్టప్ కంపెనీలు తీసుకురావాలని చెప్పి తపన పడతా ఉన్నారు, వాటిని వినియోగించవచ్చు కదా. తాకట్టు ఏమిచ్చి జీవీఎంసీకి ఉన్నాయి, అనుభవి అనుభవించేది ఏమిచ్చి అనుభవంలో ఉన్న వాళ్ళు ఏమిచ్చి ఆక్రమదారులు, బిల్డర్లు, జీవీఎంసీ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు ఎందుకు ఇన్ని లక్షల ఎస్ఎఫ్టీ ఏదైతే జీవీఎంసీ తాకట్లో ఉన్నాయో ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లు లేకుండా అవి ఎందుకు స్వాధీనపరచుకోవట్లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాదు, నాలా పన్ను చెల్లించకుండా, భవన నిర్మాణాలు సక్రమంగా ప్లాన్ ప్రకారం నిర్మించకుండా ఉన్న వాటికి టౌన్ ప్లానింగ్ అధికారులు లక్షల రూపాయలు ముడుపులు తీసుకొని ఏదైతే ఎంవీవీకి ఇచ్చేశారో అలాగే అదే మాదిరిగా వీళ్ళు ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లు ఇచ్చేశారు. అంటే అవినీతి ఏ స్థాయికి పెరిగిపోయిందో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. మీ అందరికీ తెలుసు, జీవీఎంసీ పాలక మండలి ఏర్పడిన వెను వెంటనే షాప్ రూమ్లు ఏవైతే ఉన్నాయో తొమ్మిది వందల నలభై ఎనిమిది జీవీఎంసీ షాప్ రూమ్లు ఏవైతే ఉన్నాయో, కళ్యాణ మండపాలు ఏవైతే ఉన్నాయో, ఆసీలు మార్కెట్ ఆసీలు ఏవైతే ఉన్నాయో వాటి ఆ బకాయిలు ఎనభై ఆరు కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని చెప్పి మేము కౌన్సిల్లోకి వచ్చినటువంటి రెండు వేల ఇరవై ఒకటిలో కౌన్సిల్లో చర్చ జరిగింది. దాని మీద ఒక కమిటీ వేశారు. టీడీపీ ఫ్లోర్ లీడర్ బా పీలా సీన్ గారు, వైసీపీ ఫ్లోర్ లీడరు, అలాగే అందరూ కూడా కమిటీ వేసి కమిటీ ఒక నివేదిక ఇచ్చింది. బకాయిలన్నీ వసూలు చేయాలని చెప్పి అప్పటి కమిషనర్ సుజనా గారు ఉండేటప్పుడు ఆ యొక్క కమిటీ యొక్క రిపోర్ట్ ఇదంతా అన్ని జోన్లు కలిపి అన్ని మార్కెట్లు జీవీఎంసీకి రావాల్సిన రెవెన్యూ బకాయిలు ఇప్పటికీ ఏమైనాయి అని చెప్పి ఇప్పటికీ కౌన్సిల్లో అడుగుతున్నా. మొన్న మూడేళ్ల క్రితం జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో అడిగినా ఇప్పటికీ కూడా సమాధానం లేదు. దానికి ఒకే ఒక ఉదాహరణ, నిన్న కాక రెండు రోజుల క్రితం ఏదైతే పక్కన ఉన్నటువంటి వేమన మందిరం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఎలకేట్ అయింది. ఇరవై ఐదు సంవత్సరాలంటే రెండు వేల ఆరుకి అసలు ఆ వేమన మందిరం కాల పరిమితి కూడా అయిపోయింది. చట్టపరంగా ప్రతి మూడేళ్ళకి thirty three percent G O number fifty six ప్రకారంగా ఆ రెంట్ పెంచుకొని వెళ్ళినట్టయితే ఇవాళకి వేమన మందిరం బకాయి కోటి రూపాయలు. ఆ ఇరవై ఐదు సంవత్సరాలు రెండు వేల ఆరుకి అయిపోం గాను ఇంకా ఇరవై సంవత్సరాలు అయిపోయింది.
జీవీఎంసీ అధికారులు మీరు ఎందుకు సీజ్ చేయట్లేదు, ఎందుకు ఆక్షన్ పిలట్లేదు అని చెప్పి మేము అడుగుతూ ఉంటే మొన్న సీజ్ చేయడానికి వెళ్ళి తూతు మంత్రంగా రిలీజ్ చేసేశారు. ఏమంటే జిల్లా కలెక్టర్ గారికి రాజకీయ ఒత్తిళ్లు వచ్చాయి, నలభై మూడు సంవత్సరాల నుంచి కబ్జాలు ఉన్నటువంటి వైసీపీ నేతలు కబ్జాలు ఉన్నటువంటి వేమన మందిరాన్ని రిలీజ్ చేసేసి మళ్ళీ కబ్జాదారులకు అప్పగించారు. అంటే జీవీఎంసీ అధికారులు, రెవెన్యూ అధికారులు, జోనల్ కమిషనర్లు ఏ స్థాయిలో అవినీతికి వీళ్ళు అంటగాగారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇక్కడ ప్రతి నెల నాలుగు వేల నూట నలభై ఒక రూపాయలంటే వాళ్ళు వసూలు చేసే లక్షల రూపాయలు. వేమన మందిరం వేమన మందిరం సీజ్ చేస్తే మళ్ళీ ఎలా ఓపెన్ చేశారు ఈ జీవీఎంసీ అధికారులు? అంటే మీరు రాజకీయ నాయకులు తొత్తులుగా వ్యవహరిస్తున్నారా? ప్రజల సంపద, ప్రజలు ఏదైతే ఆస్తుల్ని కాపాడడానికి ఉన్నటువంటి మీ అధికారాల్ని మీరు దేనికి దుర్వినియోగం చేస్తున్నారు? ఎన్ని లక్షల రూపాయలకి వేమన మందిరం కబ్జాలు ఉన్నటువంటి వైసీపీ నేతలకి మీరు అమ్ముడిపోయారని అడుగుతా ఉన్నాం మేము. ఇప్పటికీ పలుమార్లు అడిగాం, జీవీఎంసీ రెవెన్యూ షాప్ రూములు కానీ మార్కెట్లు కానీ వీటి బకాయిలు ఎంత ఉన్నాయి, వీటి పరిస్థితి ఎంతవరకు వచ్చినాయి, కోర్టు కేసులు ఎన్ని ఉన్నాయని చెప్పి. జ్ఞానాపురం మార్కెట్ చూడండి, కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. Gnanapuram market, Purna market market, Ramakrishna theatre దగ్గర మార్కెట్, ఫ్రూట్ మార్కెట్, కోట్ల రూపాయలు రాజకీయ నేతల తొత్తుల దగ్గర కబందాస్తాల్లో కబ్జాలు ఉన్నాయి. జీవీఎంసీకి వందల కోట్ల రూపాయల ఆదాయానికి గండి కొట్టేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. పదే పదే కౌన్సిల్లో మేము అడిగినప్పటికీ కూడా కమిటీ తీర్మానం చేసి రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద మీరు చర్యలు చేపట్టండి అని చెప్పి గత కమిషనర్ కౌన్సిల్ ఆమోదించిన తర్వాత కూడా జీవీఎంసీ రెవెన్యూ అధికారులు కానీ, జోనల్ కమిషనర్లు కానీ, డీసీఆర్ కానీ ఎందుకు ఆ దిశగా చర్యలు చేపడటం లేదు? లక్షల రూపాయలు ముడుపులు తీసుకొని రెవెన్యూ అధికారులు నోరు మూసుకొని ఇవాళ వాళ్ళు జేబులు నింపుకుంటున్న మాట వాస్తవం కాదా? మీ అందరికీ తెలుసు, food court, night food court, జైల్లో జరిగినటువంటి ఫుడ్ కోర్ట్, ఆ ఫుడ్ కోర్ట్ని ఖాళీ చేయాలి. కొంతమంది నలుగురు వ్యక్తుల దగ్గరే అది కబ్జాలో ఉంది, దాన్ని అడ్డం పెట్టుకుని లక్ష రూపాయలు లక్షల రూపాయలు దోచుకుంటున్నారని చెప్పి కౌన్సిల్లో ముక్త కంఠంతో చర్చ జరిగింది.
దాని మీద ఒక కమిటీ కూడా వేశారు. డిప్యూటీ మేయర్తో పాటు ఆల్ పార్టీ లీడర్లతో కమిటీ నిర్ధారించింది. టౌన్ ప్లానింగ్ వారిచే ప్రాంతం తక్షణమే ఖాళీ చేయించడానికి చర్యలు చేపట్టడం గురించి తీర్మానం కూడా చేశారు. ఇది తీర్మానం కాపీ, కౌన్సిల్ తీర్మానం కాపీ. వాళ్ళందరికీ కూడా మళ్ళీ సక్రమంగా తర్వాత సార్ట్అవుట్ చేసి వాళ్ళకి ఐడి కార్డులు ఇచ్చి రెంట్ ఫిక్స్ చేసి వసూలు చేయాలని చెప్పి. ఎంత దౌర్భాగ్యం అంటేనండి, రెండు వందల ఇరవై షాపులు అక్కడ మెయింటైన్ చేస్తా ఉన్నారు నైట్ ఫుడ్ కోర్టు. మనం రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ని కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ చూసి సిగ్గు తెచ్చుకోవాలి జీవీఎంసీ అధికారులు. ఇది రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ యొక్క అఫీషియల్ కాపీ ఇది. అక్కడ కూడా నైట్ ఫుడ్ కోర్ట్ ఉందండి రాజమండ్రిలో. రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషనే ఏదైతే రా రాత్ర ఏడున్నర నుంచి పదకొండున్నర వరకు నడిపేటువంటి నైట్ ఫుడ్ కోర్టు ఏడున్నర నుంచి పదకొండున్నర వరకు నెలకి పదివేల రూపాయలు అద్దె, ఇరవై ఐదు వేలు డిపాజిట్ చేయాలని చెప్పి ఆ దుకాణదారుల దగ్గర డైరెక్ట్గా రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషను అక్కడ మెయింటైన్ చేస్తున్నటువంటి తీరండి. ఇది చిన్న మున్సిపల్ కార్పొరేషన్ అండి, ఇది మహావిశాఖ నగరపాలక సంస్థ. కాకినాడ రాజమండ్రిలో ఈట్ స్ట్రీట్లు నడుపుతున్న ప్రాంతాల్లో ఆ కార్పొరేషన్లకి ఆదాయాలు వస్తున్నాయి. ఇక్కడ పదిహేను ఇరవై మంది శానిటేషన్ వర్కర్లు వర్క్ చేస్తా ఉన్నారు. రోడ్డు, అద్భుతమైనటువంటి సెంట్రల్ పార్కు, సీనియర్ సిటిజన్స్ కానీ మహిళలు కానీ బిడ్డ పిల్లలు కానీ ఎవరు కూడా వాకింగ్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి ప్రాంతంలో అనధికారికంగా ఫుడ్ కోర్ట్ నడుపుతున్న దాన్ని ఖాళీ చేయించాలని చెప్పి గౌరవ మేయర్ కౌన్సిల్ తీర్మానం చేసినప్పటికీ కూడా వైసీపీ నేతలు ఫుడ్ కోర్ట్ అడ్డం పెట్టుకొని ఆ నలుగురు షాడో మేయర్లు దోచుకు తింటున్నారని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఎందుకు చర్యలు చేపట్టడం లేదు? మీకు ఒక గొప్ప విషయం చెప్పాలి. ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఏదైతే విఎంఆర్డీఏ షాపులు ఉన్నాయో, అంటే ఫుడ్ కోర్ట్కి ప్యారలల్ రోడ్డు, గాంధీ బొమ్మ దగ్గర నుంచి పక్కా ఉన్నటువంటి కుడి చేతి పక్క, ఇది విఎంఆర్డిఏ వాళ్ళ యొక్క ప్రొసీడింగ్స్, అఫీషియల్ ప్రొసీడింగ్స్ ఇవి. పదిహేడు వేల రూపాయలు ఒక్కొక్క షాపుకి ఆక్షన్లో పాడుకొని వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. ఒక షాపుకి నలభై ఎనిమిది షాపులు ఉన్నాయండి. నలభై ఎనిమిది షాపులు ఉన్నాయి. విఎంఆర్డి ఆక్షన్ వేసింది, పదిహేడు వేల రూపాయలు కడతా ఉన్నారు. రెండు వే రెండు వందల ఇరవై షాపులు ఏదైతే ఫుడ్ కోర్టులో ఉన్నాయో జీవీఎంసీకి రూపాయి ఆదాయం రాకుండా ప్రతి నెల రాజకీయ నాయకులు వాళ్ళ తొత్తులు ఏదైతే ఫుడ్ కోర్ట్ అడ్డం పెట్టి దోచుకుంటున్నారో ఫుడ్ కోర్ట్ ముసుగులో అది ఎందుకు ఖాళీ చేయించలేకపోతున్నారు? ఎందుకు దాన్ని రెగ్యులరైజ్ చేసి జీవీఎంసీ స్ట్రీట్ వెండింగ్ కమిటీని వేసి అదొక వెండింగ్ జోన్ కింద ఐడెంటిఫై చేసి వెండార్స్ని సర్టిఫికెట్లు ఇచ్చి లైసెన్సులు ఇచ్చి ఎందుకు అద్దెలు ఫిక్స్ చేసి ఎందుకు అద్దెలు వసూలు చేయలేకపోతున్నారు జీవీఎంసీ అధికారులు? కేవలం కొంతమంది రాజకీయ నాయకులతో, రాజకీయ నాయకుల తొత్తులతో జీవీఎంసీ అధికారులు మిలాఖాత్ అయిపోయి ప్రతి నెల లక్షల రూపాయలు మామూలుకి అలవాటు పడిపోయి జీవీఎంసీ ఆదాయానికి భారీగా గండి కొడుతున్నారు అన్నది దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. కొంతమంది జీవీఎంసీ ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో జీవీఎంసీ రెవెన్యూ కానీ జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ విభాగంలో కానీ వీళ్ళందరూ కూడా ప్రభుత్వం సరెండర్ చేసేసుకోవాలి. ఈ అధికారులందరి మీద విజిలెన్స్ ఎంక్వైరీ నేర్పించాలి. బిల్డింగ్లు పూర్తిగా ప్లాన్ ప్రకారంగా కట్టకుండా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చేటువంటి అధికారులు కానీ, నాలా పన్ను వసూలు చేయకుండా ఖాళీ స్థల పన్ను లేకుండా ప్లాన్లు ఇచ్చేటువంటి అధికారులకు కానీ, అక్రమంగా దొడ్డిదారులు టీడీఆర్లు ఇచ్చేటువంటి అధికారులకు కానీ వీళ్ళందరి మీద రాష్ట్ర ప్రభుత్వం విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా వీళ్ళ యొక్క బాగోతాలన్నీ బయటకు వస్తాయి. ఇవాళ మనకు వచ్చే ఆదాయం ఎంతండి? వందల వేల కోట్ల రూపాయల టీడీఆర్లు గత వైసీపీ ప్రభుత్వంలో యథేచ్ఛగా వాళ్ళ తొత్తులకి బాండ్లు ఇచ్చేసి తెగనమ్మేసి విశాఖ జీవీఎంసీ సంపదని దోచుకున్నారు వైసీపీ గెద్దలు. అంటే జీవీఎంసీకి వచ్చేటువంటి ఆదాయం చాలా తక్కువ, జీవీఎంసీ సంపద దోచుకున్నది చాలా ఎక్కువ. ఇదే మాదిరిగా కనుక జీవీఎంసీలో కొంతమంది అవినీతి అధికారులు కానీ తిష్టేసుకొని కూర్చుంటే, ప్రభుత్వం చర్యలు చేపట్టకపోతే జీవీఎంసీ దివాలా తీసేటువంటి పరిస్థితి వస్తుంది. జీవీఎంసీ ఆస్తులు తాకట్టు పెట్టి మనం ప్రాజెక్టులు చేపడతా ఉన్నాం. రోడ్లు వేయడానికి ఇవాళ డబ్బుల గురించి ఆలోచిస్తా ఉన్నారు. ఈ అక్రమదారులు, అవినీతి అధికారులు, కొంతమంది రాజకీయ నాయకులు జీవీఎంసీ సంపదని పంది కొక్కుల్లాగా దోచుకు తింటున్నారు వీళ్ళందరూ. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, అలాగే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు, వీరందరూ కూడా ఏదైతే ఇప్పుడు సింహాచలం దేవస్థానం భూమి మనం ఇచ్చేసిన తర్వాత కూడా ఇంకా టీడీఆర్లు ఇప్పుడు ఇచ్చేద్దామని చెప్పి ఆగమేఘాల మీద జిల్లా కలెక్టర్ని అలాగే పైన ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని వీళ్ళందరూ తప్పుద్రోవ పట్టించే కాగితాలు దసరాలు దాచారో ముందర వాళ్ళని చట్టపరంగా చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద. రాజకీయ నాయకులకి వాళ్ళ యొక్క ప్రలోభాలకి వాళ్ళ ఒత్తిడికి తలొగ్గి వ్యవహరిస్తున్నటువంటి అధికారుల మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవడానికి న్యాయ పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.